హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి, మండే రోజుది. మార్నింగ్ 5 o'clock కల్లా నా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. ముందుగా లేసేసి నేను మొత్తం పాచి పని అంటారు కదా, అదంతా క్లీనింగ్ ప్రాసెస్ అయితే చేసేసాను. చేసేసి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయి దీపారాధన చేసుకొని బాబుని కూడా లేపాను. బాబుని కూడా ఫ్రెష్ అప్ చేయించానండి. చేయించేసి ఫస్ట్ రైస్ కడిగి అయితే రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఇంకా నైట్ వండిన కర్రీస్ అన్నీ ఉన్నాయి కదా, సో ఇంకా మాత్రం పులిహోర పులుసు అయితే ఉంది. సో బాబుకైతే ఫస్ట్ అది కలిపిచ్చేసానండి తినడానికి. సో ఇక్కడ బాబు వచ్చేసి చాలా అంటున్నాడు. ఇంకా అది నేను మిగిలింది అలానే పెట్టు, బర్డ్స్కి వేద్దామని చెప్తున్నాను. తనతో మాట్లాడుకుంటూ ఇక్కడ చేస్తున్నానండి. లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేశాను. ఇంకా టిఫిన్కి మాత్రం బాబు పులిహోర తిన్నాడు. సో ఇక్కడ లంచ్ బాక్స్ అయితే ప్యాకింగ్ చేసేసానండి. ఇంకా బ్రేక్కి మాత్రం వడలు ఉండే కదా, తను అవే పెట్టమన్నాడు. సో వడలు పెట్టేశాను. మార్నింగ్ ఇంకా తినడానికి ఇవ్వలేదు, నేను ఇంకా బ్రేక్కి పెట్టేశానండి. పెట్టేసి ఇంకా బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. ప్యాక్ చేసేసి ఇంకా బాబునైతే కిందికి తీసుకెళ్ళి పంపించడమే. సో నా ప్రాసెస్ అయితే ఇలా డే అనేది స్టార్ట్ అయింది. బాబుకి వచ్చేసి షూస్ వేసుకోమంటే తను వేసుకుంటున్నాడు. ఇంకా తనది ప్రాసెస్ అయిపోయింది. ఇంకా బిస్కెట్ ఇవ్వమంటే మళ్ళీ బిస్కెట్ ఇచ్చానండి తినడానికి. ఇంకా తనకి ఇచ్చేసి తనని తీసుకొని కిందికైతే వెళ్ళిపోయినాము మేము. చూశారు కదా మా వినాయకుడు. ఇక్కడ మిట్టు వచ్చేసి మర్చిపోయానని చెప్పి మళ్ళీ పైకి వచ్చి దేవునికి దండం పెట్టుకున్నాడండి. నేను ఎన్ని బట్టలు ఉతికేసానో చూసారు కదా. మార్నింగ్ కల్లా అయితే పని అంతా అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత నేను వచ్చేసి ఇంకేవైతే ఉన్నాయో నేను అంటే గట్టిగా కర్రీస్ ఉన్నాయని అయితే టమాటా రసానికి ఫస్టే నేను టమాటోస్ని ఉడకబెట్టానండి. కొద్దిగా ఆయిల్, ఒక గ్లాస్ వాటర్, ఒక 4 టమాటాలు, కొంచెం చింతపండు రెబ్బలు వేసేసి ఉడకబెట్టి పెట్టాను. ఇంకా అది చల్లార్చిన తర్వాత రసం అనేది తీస్తున్నానండి దాంట్లో. ఇంకా అంతలోపల ఇంకో స్టవ్ మీద వచ్చేసి అయితే నేను టీకి పెట్టాను. ఇంకా వాళ్ళకి వర్కర్స్కి టీ తీసుకెళ్దామని అయితే వాళ్ళకి టీకి పెట్టాను. ఇక్కడ చిన్ను కూడా లేసాడు. ఇంకా చిన్ను కూడా బ్రష్ చేయించేసి ఆయనను కూడా ఫ్రెష్ అప్ చేసేసానండి. ఇంకా టిఫిన్కి మాత్రం ఇవాళ పులిహోరనే ఉంది, కలిపేసాను ఆల్రెడీ అన్నంలో. ఇంకా అదే తినడమే. వడలు ఉన్నాయి, పులిహోర ఉందని అయితే టిఫిన్కి ఇంకా నేను ఏం పెట్టుకోలేదు. సో ఫస్ట్ అయితే రసం తీసేసి ఇంకా నేను అది పోపేసేద్దామని అయితే చేస్తున్నానండి. నార్మల్ మార్నింగ్ లేచినప్పటి నుంచి యథావిధిగా పని అంటే కంటిన్యూషన్గా చేస్తే ఏమనిపించదు, కాస్త రెస్ట్ తీసుకొని చేద్దామనేసరికి బద్ధకం ఎక్కువ అవుతుందండి. సో నేను మార్నింగ్ లేచి ఇలా చేయడం వల్ల నేనైతే చాలా యాక్టివ్గా అనిపిస్తుంది. అంటే తొందరగా పని అయిపోతుంది కదా, కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది. ఇంకా లేకపోతే అది చేయాలి ఇది చేయాలని ఎంతసేపు దాని మీదనే ఉంటుంది. సో దాని దిక్కెళ్ళి ఇంకా నేను ఏదైతే రసం తీసేసాక ఇంకొక స్టవ్ మీద టీ అవుతుంది. ఇంకో స్టవ్ మీద వచ్చేసి ప్యాన్ పెట్టానండి. ప్యాన్ పెట్టేసి అది చింతపండు ఉడికించిన దాంట్లోనే అదే పాత్ర పెట్టేసి అందులో ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే తీసుకున్నాను. తీసేసుకొని ఇంకా నేను కొద్దిగా కరివేపాకు తీసుకురావడానికి వెళ్ళానండి. ఇంకా ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసేసుకొని అందులో ఇక్కడ నేను వచ్చేసి ఏమి వేయట్లేదండి. 2 వెల్లుల్లి రెబ్బలు వేసాను, ఒక 2 ఎండుమిర్చి వేసాను, కొద్దిగా కరివేపాకు వేసాను. కావాలంటే మీరు ఆనియన్ కూడా వేసుకోవచ్చు, నేను మాత్రం ఏమీ వేయట్లేదు. అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు కూడా వేసానండి. అది కాస్త ఫ్రై అనేది అయిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసాను. ఇంగువ నేను అన్నిట్లో వాడను, కొంచెం నాకు వాతం అనిపించే వాటిలలోనే వాడతాను. ఇంకా పిల్లలకి ఇది టేస్ట్ పరంగా చారులలో వేయడం వల్ల టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అండ్ తొందరగా డైజెషన్ కూడా అయిపోతుందని వేస్తానండి. ఇంకా నేను ఎక్కువగా ఇందులో ఈ చారులో వచ్చేసి మెయిన్గా మనం వాడాల్సింది జీలకర్ర మెంతుల పొడి అండి. అప్పటికప్పుడు వేయించకపోయినా సరే మీరు ముందుగా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. జీలకర్ర మెంతుల పొడి నా దగ్గర ఎప్పుడూ ఉంటుంది. అదొక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసేసాను. ఇందులో వచ్చేసి ఒక చిటికెడు బెల్లం వేసానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత కారం పొడి వేసాను. అంతే, ఇంకా బాయిల్ అయితే సరిపోతుంది. లాస్ట్గా వచ్చేసి మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేయండి, లేకపోతే కనుక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేస్తే సరిపోతుందండి. ఇంకా నేను చారు అయితే మసలే లోపల ఇంకా నేను కౌంటర్ టాప్ అంతా క్లమ్జీగా అయిపోయింది కదా, ఇంకా నాకు ఫస్ట్ అదంతా నీట్గా సదిరేసుకుంటున్నానండి. ఇంకా ఒక పక్క టీ అయిపోతుంది, ఇంకొక పక్క చారు కూడా అయిపోయింది. అది మసిలితే సరిపోతుంది. నాకు కాస్త సాల్ట్ అనేది తగ్గిందనిపించి మళ్ళీ వేసాను. నేను ఇక్కడ చెప్పాను కదా, నా దగ్గర ధనియాల పొడి ఉంది, కొత్తిమీర లేదు కాబట్టి నేను అదే వేసాను. ఇలా సింపుల్గా చేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బాగుండదేమో అనుకోకండి. ఇంకా నేను వచ్చేసి అయితే ఫ్లాస్క్ తీసేసి రెడీగా పెట్టుకున్నానండి టీ వేయడానికి. నాకు కొంచెం టీ పౌడర్ తక్కువ అనిపించినది, మళ్ళీ వేసుకున్నాను. ఇంకా షుగర్ అంతా వేసేసి దానికి తగ్గట్టు బాయిల్ చేసుకొని కాస్త బాయిల్ అనేది ఇవి రెండు మసలడానికే పెట్టానండి నేను వచ్చేసి ఇక్కడ. ఇంకా టీ మసలే లోపల నేనైతే ఇంకా తినేయాలి. బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా వెళ్దామని అయితే బ్రేక్ఫాస్ట్కి ఇంకా చిన్నుకి నేను మా వారు ముగ్గురం కలిసి తిందామని అయితే అన్నీ పెడుతున్నాను. ఇంకా ఇక్కడ ఇవి కుక్ అయ్యే లోపల మేము అక్కడ తినేసే వచ్చు అన్నట్టు నేను అక్కడ పెడుతున్నానండి. ఇంకా చిన్నుకి మా వారికి అయితే ఫస్ట్ పెట్టేశాను, వాళ్ళు తినే లోపల ఇంకా నేను కూడా జాయిన్ అవుతానని. ఇంకా నాకు చారు అయితే రెడీ అయిపోయింది. రసం అనొచ్చు, చారు అనొచ్చు, సాంబార్ అనొచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అంటారు. సో నాకైతే రెడీ అయిపోయింది. ఇంకా నేను తీసి అయితే అది స్టవ్ ఆఫ్ చేసేసానండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా టీకి టీ స్ట్రైనర్ పెట్టాను. అప్పుడే పవర్ కూడా పోయింది. సో ఇంకంత బ్లాక్గా అయిపోయిందండి సడన్గా.
ఇంకా టీ వేసేసుకొని రెడీ అయిపోయాను నేను. ఇంకా తినేసి నేను కూడా ప్లాట్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ వర్క్ అయితే ఇవాళ స్టేటస్ ఇది అండి. ఇవన్నీ ఒక మెమోరీస్లా గుర్తుండిపోతుంటాయి. అండ్ నా డే కూడా నేను ఎలా చేశాను అనేది రేపు నా పిల్లలకు చూపించడానికి కూడా ఒక మంచి ఎగ్జాంపుల్ అవుతుందని ఇది వీడియోలో ఎడిటింగ్లో నా గుర్తుకు పర్పస్ పెడుతున్నానండి నేను వచ్చేసి. ఇవాళ మాత్రం స్టెప్స్ పోర్షన్ అయ్యిందండి మొత్తము. సో స్టెప్స్ అయితే వేసేసారు. ఇంకా ఏమంటారు మట్టి లెవెలింగ్ అయితే చేస్తున్నారండి. సో మళ్ళీ నేను మధ్యాహ్నం వచ్చేసి ఇంక ఇంటికి వచ్చాను 3 ఓ క్లాక్కి. ఇంటికి వచ్చేసి ఫస్ట్ అయితే అంట్లు నీట్గా వాష్ ఫస్ట్ మళ్ళీ ఇంకా వాళ్ళకి టీ తీసుకెళ్ళని అయితే టీ అయితే స్టవ్ మీద పెట్టానండి. ఇంకా అది మసలే లోపల నేను ఫస్ట్ అంట్లు అయితే వాష్ చేసుకుందామని అయితే వాషింగ్కి పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను చిన్నుకు ఫస్ట్ రాగానే చిన్నుకు తినిపించాను. చిన్నుని మాత్రం తీసుకెళ్ళట్లేదండి, వెదర్ బాగాలేదు కదా, అక్కడ బురద ఉంది కూడా, ఇంకా ఫీవర్స్ కూడా వస్తున్నాయి కదా, ఇంకా చిన్న బాబు అని చెప్పి అక్కడికైతే తీసుకెళ్ళట్లేదు, ఇంట్లోనే టీ పెట్టి వెళ్తున్నాను. సో ఇంకా నేనైతే ఫస్ట్ ఇంకా బాబుకి తినిపించేసి నేను తినేసి ఇంకా ఏవైతే మొత్తం కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా అంట్లు అయితే నీట్గా వాష్ చేసేసాను. ఇక్కడ మా వారు మాట్లాడుతున్నారు, మా వారితో మాట్లాడుకుంటూ నేను వర్క్ చేస్తున్నాను. సో ఎంతవరకు వర్క్ అయ్యింది అని అడుగుతున్నారండి, అదే డిస్కషన్ చేస్తూ పని అయితే చేస్తున్నాను నేను ఇక్కడ వచ్చేసి. ఇంకా ఇక్కడ మెయిన్ టాపిక్ ఏమొచ్చిందంటే మాకు వినాయకుడి నిమజ్జనం ఎప్పుడు చేద్దాము అని. సో ఆ వినాయకుడి నిమజ్జనం కోసం కన్వర్జేషన్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి అంటే నేను చేయడానికి నాకేం ప్రాబ్లం లేదు, బట్ బాబు మీద డిపెండ్ అయి ఉంటుందండి. మిట్టు ఎప్పుడు అంటే అప్పుడు, ఎందుకంటే వాళ్ళు చాలా ఇష్టంగా చేస్తారు కదా పిల్లలు పాపం. సో నేను వాళ్ళని ఎవ్రీ టైం ఎప్పుడైనా సరే మిట్టునే అంటాడు ఇన్ని డేస్ కానీ. సో ఇంకా మేము ఆ టాపిక్ అయితే డిస్కస్ చేయలేదు బాబుతోని. సో ఇంకా బాబు వచ్చినాక అడిగి చూద్దాము అని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే వానికి హాలిడే ఉందనుకోండి, కొంచెం లేట్ నైట్ అయినా కూడా మార్నింగ్ లేట్ లేవచ్చు, వానికి యాక్టివ్గా ఉంటాడు అన్న వాన్ ఇంటెన్షన్ కొద్దీ నేను బాబుది చూస్తాను, అలా హాలిడే ఉన్న ప్లానింగ్ వేస్తాను. అయితే ఇప్పుడు చూస్తేనేమో 5 డేస్ మాత్రం వెనస్డే వస్తుంది కదా, సో వెనస్డేకి తీస్తాను అని చెప్పలేను, కానీ సండే మాత్రం 9 డేస్ అవుతుంది. సో 9 డేస్ కానీ నేను అనుకుంటున్నాను. ఇంకా బాబు వచ్చినాక కన్ఫర్మేషన్ ఏమంటాడో చూడాలి. సో ఇంకా నాకు చక్కెర నిండుకుంది, ఇంకా అది వేసేసాను. ఇంకా చిన్ను అయితే ఇక్కడ బాగా సతాయిస్తున్నాడండి నన్ను. అంటే నేను సదిరింది మళ్ళీ వచ్చి సదరడము, నేను వాటర్ అంతా వేసాడు ఈ హాల్ అంతా. ఇంకా అదే చిరాకేసింది నాకు. అది తొందరగా స్కిడ్ అవుతుందండి. ఫ్లోర్ అనేది చాలా స్మూత్గా ఉంది. అది ఎన్నిసార్లు ఎంత క్లీన్ చేసినా కూడా ఇలా స్కిడ్ అవుతుంది. సో దాని దిక్కెళ్ళి కోపం వచ్చింది నాకు. ఇంకా నేను రైస్ కూడా కడిగి పెట్టేశానండి. ఇంకా నానతాయి కదా, వచ్చేవరకు మళ్ళీ టైం పడుతుంది టీ తీసుకొని వెళ్ళేసరికి అని. సో ఫస్ట్ అయితే రైస్ వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇవాళ బాబు కూడా తొందరగా వచ్చేసాడండి, మిట్టు. యాక్చువల్లీ వాడు వచ్చేసి వాళ్ళ టీచర్స్ డే ముందు రోజు వాళ్ళు చేయలేదంట అండి. సో దాని దిక్కెళ్ళి ఇవాళ అయితే 8:15 కల్లా స్కూల్లో ఉండాలని అయితే చెప్పారు. సో దాని దిక్కెళ్ళి ఎర్లీగా వెళ్ళినందుకు ఎర్లీగా వచ్చాడో ఏమో మరి, ఇవాళ అయితే 3:30 కల్లా వచ్చేసాడు. ఇంకా అదే అడుగుతున్నాను బాబుని వచ్చేసి ఎందుకు ఇంత ఎర్లీ అంటే ఇంకా చెప్తున్నాడు స్కూళ్ళల్లో ఏమైంది అనేది. అంటే నేను ఎక్కువ చెప్పాను కదా, అన్నీ మాట్లాడుతూనే ఉంటాను. నేను ఇంకా అడిగిన దానికి అన్నిటికీ ఆన్సర్ చెప్తాడు. నేను అడిగిన దానికి కూడా కొన్ని ఎక్సైట్మెంట్తో చెప్తూ ఉంటాడు. ఏ చిన్న విషయమైనా షేర్ అయితే చేస్తాడండి బాబు వచ్చేసి. అది మాత్రం చాలా నచ్చుతుంది. ఇంకా లంచ్ బాక్స్ అయితే తినలేడు కొద్దిగా. సో ఎందుకు తినలేదు అంటే టైం అయిపోయింది, అండ్ that నేను ఇవాళ స్పూన్ పెట్టలేదంట, సో తినడానికి ఇబ్బంది అయింది అంటున్నాడు. ఇంకా అది మాట్లాడుకుంటూ ఫస్ట్ ఇంకా నేను అంట్లయితే ఫస్టే వాష్ చేసేసాను కదా, ఇంక ఈ బాక్సెస్ ఒక్కటే ఉన్నాయని చెప్పి అయితే వాష్ చేస్తున్నాను. ఇంకా దేవుని రూమ్లోకి వచ్చేసాడు కదండి, వినాయకుడు ఉన్నాడు కదా, కాళ్ళు వాష్ చేసుకున్నావంటే చూడు నా కాళ్ళు, నావి కాళ్ళు పచ్చిగా ఉన్నాయి, నేను వాష్ చేసుకొని వచ్చానమ్మా అని అంటున్నాడు. అందుకే నవ్వొచ్చింది అలా చూపించేసరికి. ఇంకా బాబు వాళ్ళు మాట్లాడేసి బాబుని అడిగితే పాలు తాగుతా అన్నాడండి. ఇంకా నేను పాలు అయితే పెట్టేశాను. ఇంకా పాలు పెట్టేసి ఫ్లాస్క్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంకా క్లీన్ చేసేసుకొని బాబుకు డ్రెస్ చేంజ్ చేసేసి ఇంకా ఆయనను ఫ్రెష్ అప్ అయితే చేయించేసాను. ఫ్రెష్ అప్ చేయించేసి ఇంకా పాలు కూడా కాగిపోయాయి. ఇంకా నేను టీ కూడా వేసేసుకొని పిల్లలు ఇద్దరికి పాలు పోసానండి. డ్రెస్ అక్కడ పెట్టాను తీసుకో అంటే ఎక్కడ ఎక్కడ అని అడుగుతున్నాడు చూడకుండానే. సో అందుకే చెప్తున్నాను. ఇంకా పాలు వాళ్ళిద్దరికి ఇచ్చేసాను. ఇంకా ఇచ్చేసి బిస్కెట్స్ తినమని వాళ్ళకి ఇచ్చేసి చెప్పాను, ఇంకా ఏం అల్లరి చేయకుండా కొట్లాడొద్దని. ఇంకా నేను అక్కడ వెళ్ళి టీ ఇచ్చేసి మళ్ళీ ఇంటికి వచ్చేసి ఇంకా నేను పిల్లల్ని చదివించుకొని మళ్ళీ నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా వచ్చేసి ఏవైతే అంట్లు ఉన్నాయో ఫస్ట్ తోమిని అన్నీ ఫస్ట్ సదురుకుంటున్నానండి. ఇంకా అక్కడి నుంచి నేను వచ్చిందే 6:30 అయింది. ఇంకా ఇంటికి వచ్చి మళ్ళీ నేను ఫ్రెష్ అప్ అయ్యి పిల్లల్ని చదివించుకొని మళ్ళీ నేను పూజకు రెడీ అనేది ప్రిపరేషన్ అనేది చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే నేను ఇంకా నాకు కౌంటర్ టాప్ క్లీన్ అయిపోతుంది కదా అని, సో దాని దిక్కెళ్ళి నేను ఫస్ట్ అయితే క్లీన్ అంట్లు అయితే నీట్గా సదిరేసుకున్నానండి.
ఇక్కడ చదివేసుకున్నాను. బాబుని మాత్రం చదువుకుంటున్నాడు, అక్కడ చెప్పుకుంటూనే ఇక్కడ చేశాను. అంటే అక్కడే కూర్చుంటే మళ్ళీ లేట్ అయిపోతుందని. సో ఇక్కడైతే ఇంకా ప్రాసెస్ అయితే అయిపోయిందండి. ఇంకా క్లీనింగ్ అయితే ఏం లేవు. ఇంకా కర్రీకి వచ్చేసి అయితే ఇంకా అన్నీ చేయాలి ఇప్పుడైతే నేను. సో ఇంకా నేను రైస్లో అయితే ఆన్ చేసేసి పెట్టేశాను. ఇంకా రైస్ ఉడికే లోపల నేను ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చేసేద్దామని ఫస్ట్ అయితే ఇంకా నేను స్వీట్కి వచ్చేసి హల్వా చేద్దామని ప్రిపేర్ అయ్యానండి. సో ఇంకా అంత లోపల వచ్చేసి నేను కర్రీకి దోసకాయ కర్రీ చేద్దామని అయితే తీసాను. సో ఫస్ట్ ఇంకా నేను ఏవైతే ఉన్నాయో అవన్నీ నీట్గా వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసేసుకొని ప్యాన్ పెట్టాను కదా, అది ప్యాన్ పెట్టి మర్చిపోయానండి, అలా అలానే మాడిపోతుంది. సో ఇంకా నేను అది తీసి పక్కకు పెట్టుకున్నాను. ఇంకా అంత లోపల వచ్చేసి అది అంతసేపు స్టవ్ మీదనే ఉందండి, నేను చూసుకోలేదు. ఇంకా చిన్నును ఒక ఆనియన్ తెచ్చిమంటే ఆనియన్ మాత్రం తెచ్చిచ్చేసాడు. ఇంకా ఫస్ట్ అయితే అవి చాప్ చేసుకున్నానండి నేను. ఆనియన్ని చాప్ చేసేసి దోసకాయను వచ్చేసి చెక్కు తీసి కట్ చేసుకోవాలి. దోసకాయ కూర ఇలా చేశారనుకోండి సింపుల్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు చేశాను కూడా ఇది. క్విక్ రెసిపీస్లలో ఇది ఒకటి మీతో షేర్ చేయాలి, చేస్తాను నెక్స్ట్ టైము. సో ఇది వచ్చేసి ఎంత ఈజీ ప్రాసెస్ తెలుసా అండి. మీరు కుక్కర్లో చాలామంది వండితే టేస్ట్ బాగుండదు అని అంటారు, అలా ఏముండదండి. జస్ట్ మీరు కుక్కర్లో వండినా సరే వాటర్ అనేది యాడ్ చేయకూడదు ఇమీడియట్గా. కాసేపు అయినా కూడా ఆయిల్లో మగ్గనివ్వాలి. అలా మగ్గనిచ్చిన తర్వాత యాడ్ చేస్తే మీకు టేస్ట్ వైజ్గా ఏ మాత్రం చేంజెస్ ఉండదు. మీరు నార్మల్ బౌల్లో వండినట్టే ఇక్కడ మీకు కుక్కర్లో వండినట్టే సేమ్ ఉంటుంది. జస్ట్ మీరు కాకపోతే స్టవ్ అనేది పెద్దగా పెట్టొద్దు, మనము వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేయం, సిమ్లో పెట్టాలి. జస్ట్ 1 విజిల్ కూడా అవసరం లేదండి. కొంచెం సౌండ్ వస్తుంది కదా, ఒక 5 మినిట్స్ పెట్టి తీసేస్తే సరిపోతుంది. తొందరగా కుక్ అయిపోతుంది, మీకు టైం సేవ్ అవుతుంది అండ్ గ్యాస్ సేవ్ అవుతుంది అండ్ టేస్ట్ వైజ్గా కూడా బాగుంటుంది. సో నేనైతే చాలా వీడియోస్లో, నా వీడియోస్లో మీరు చూసి ఉండొచ్చు, నేనైతే ఎక్కువ శాతం కుక్కర్లోనే కుక్ చేస్తాను. అంటే చాలామంది అన్నారు కూడా నన్ను, అంటే మీకు తొందరగా ఏం బాగుంటుందో అలా వండితే అని. నేను బాగాలేనిదైతే మళ్ళీ మళ్ళీ అయితే వండను కదండి, నచ్చితేనే కదా. ఇప్పుడు కర్రీ అనేది ఒకసారి వండినప్పుడు టేస్ట్ వైజ్గా మనకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. సో నాకు అది తెలిసింది, నాకైతే మంచిగా అనిపించింది. మా వారు కూడా ఏమనలే, పిల్లలు కూడా తింటున్నారు కదా అందరూ. సో తొందరగా అయిపోతుంది. ఎక్కువసేపు కూడా వెజిటేబుల్స్ని బాగా బాయిల్ చేయడం కూడా మంచిది కాదు హెల్త్ పరంగా అలా అనుకుంటే. సో నేనైతే జస్ట్ ఒక 2 మినిట్స్ 5 మినిట్స్లో కుక్ అయిపోతుంది అన్న కాన్సెప్ట్ కొద్ది అయితే చేస్తాను నేను.
మాత్రం మీకు నార్మల్ కంటైనర్లో వండినట్టే సేమ్ ఇక్కడ కుక్కర్లో కూడా అలానే ఉంటుందండి. నేనైతే చాలా బెస్ట్ ఎగ్జాంపుల్, మీకు క్విక్గా అయిపోతుంది అండ్ టేస్ట్ పరంగా కూడా ఏ మాత్రం చేంజ్ కాదు, 100% నేను గ్యారంటీ. ఒకసారి నేను చెప్పే ప్రాసెస్లో నేను ఎలా అయితే కుక్ చేస్తున్నానో అలా కుక్ చేసి చూడండి. ఇంకా నేనైతే కటింగ్ ప్రాసెస్ అంతా అయిపోయింది. కౌంటర్ టాప్ అంతా ఇంకా ఎంత క్లమ్జీగా ఉండే ఇంకా అంతా చెత్త అంతా తీసేసి కవర్లో వేసేసి ఇంకా నేనైతే స్టవ్ పెట్టాను కదా, ప్యాన్ అది మాడిపోతుందని అయితే తీసి పక్కకు పెట్టానండి. ఫస్ట్ కుక్కర్ అయితే పెట్టుకున్నాను. ఇంకా కుక్కర్ పెట్టేసి అందులో ఇంకా నేను కర్రీ అయితే ప్రాసెస్ చేద్దామని అయితే పెట్టేశాను. ఇంకా ఏదైతే ఆయిల్ ఉందో అదైతే ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఆయిల్ అనేది కాస్త హీట్ అనేది అయ్యే లోపల మీకు వచ్చేసి రిమైనింగ్ ప్రాసెస్ థింగ్స్ ఉంటాయి కదా, పోపు దినుసులు అవన్నీ వేసేసాను. అందులో వేసేసి ఇక్కడ కొద్దిగా కరివేపాకు అనేది లేదు అని మళ్ళీ కరివేపాకు తెచ్చుకోవడానికి వెళ్ళానండి. పోపు దినుసులు వేసేసాక నేను ముందుగానే చాప్ చేసుకున్న ఒక ఆనియన్ వేసేసాను. అందులోనే ఒక 2 పచ్చిమిర్చి చిలుకలు కూడా వేసానండి. అందులో కొద్దిగా కరివేపాకు వేసేసి కాస్త ఫ్రై అనేది అవ్వాలండి. పచ్చివాసన పోయేంత వరకు కలర్ చేంజ్ అవుతే సరిపోతుంది. ఇక్కడ ఇలా ఫ్రై అనేది అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న దోసకాయలని చేది చూసుకోండి, మర్చిపోకండి. నేను ఇక్కడ చేదనేది చెక్ చేసుకున్నాను, పుల్లగా ఉంది. సో టేస్ట్ వైజ్గా బాగుంటుంది ఇలా పుల్లగా ఉంటే దోసకాయ. సో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు కూడా వేసాను. పసుపు వేసేసి అది కాస్త మగ్గించిన తర్వాత నేను ముందుగా కట్ చేసుకున్నానండి టమాటోస్ని, ఒక 2 టమాటోస్ని అయితే చాప్ చేశాను. అది కూడా అందులో వేసేసి కాస్త కలిపేసి లిడ్ పెట్టి క్లోజ్ చేసేసాను. అందులోనే వచ్చేసి మీరు ఇది కాస్త మగ్గిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ అంత కారపొడి తీసుకున్నానండి. టేస్ట్కి తగ్గంత సాల్ట్. సో దోసకాయ వచ్చేసి పుల్లగా ఉంది కదా, ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసాను. నేను ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రతి ఒక్క కర్రీలో వాడతానండి. ఒకవేళ నా దగ్గర లేకపోతే, ఫ్రెష్గా అనిపించకపోతే మాత్రమే స్కిప్ చేస్తాను. ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోయినా కూడా నేను వెల్లుల్లి రెబ్బలనైనా కచ్చపచ్చ దంచి అప్పటికప్పుడు వేస్తాను. సో ఇందులో కొద్దిగా సాల్ట్ వేసేసి లాస్ట్గా నువ్వుల పొడి వేసానండి, ఒక 1 టేబుల్ స్పూన్ అంతా వేసేసి కొద్దిగా ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసేసి ఇంకా లిడ్ పెట్టి క్లోజ్ చేయడమే. సో నాకు లిడ్ ప్రాసెస్ అంటే ఏమైందో రబ్బర్ చేంజ్ చేయాలేమో అండి, కొత్తదే బట్ పట్టేటప్పుడు చాలా ఇబ్బంది పెడుతుంది. సో ఇంకా నేనైతే లిడ్ పెట్టి క్లోజ్ చేసేసి అది వేరే స్టవ్ మీద పెట్టేసి అదే స్టవ్ మీద మళ్ళీ నేను ఇంకా అదే ప్యాన్ పెట్టుకున్నాను స్వీట్ చేయడానికి. రాగి పాత్ర పెట్టేసుకొని అందులో వచ్చేసి నేను ఇక్కడ ఆల్రెడీ రవ్వ వేయించి పెట్టుకుంటాము, బట్ ఇక్కడ నేను నెయ్యిలో వేయించాలి కాబట్టి నేను మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ అంత అయితే నెయ్యి తీసుకున్నానండి.
ఇక్కడ నెయ్యి తీసేసుకొని నెయ్యి కాస్త హీట్ అనేది అయిన తర్వాత వచ్చేసి నేను అందులోనే ఒక 10 కాజులను ఫస్ట్ వేయించేసాను. ఇక్కడ మీరు కావాలంటే కిస్మిస్, బాదం ఇవన్నీ వేసుకోవచ్చు. ఇంకా మా పిల్లలు అవి వేరేస్తారు కాబట్టి నేను ఇక్కడ వేయట్లేదండి. సో ఇలా వేయించుకున్న తర్వాత అదే కాజు దాంట్లోకి ఒక టీ గ్లాస్ అంతా, టీ గ్లాస్కి ఒక హాఫ్ 1.5 గ్లాస్ ఉంటుంది. సో రవ్వ సుమారు అంత తీసుకున్నాను నేను. రవ్వను మంచిగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఓన్లీ సిమ్లోనే వేయించాలండి. అది మనం హై ఫ్లేమ్లో పెడితే మాడుతుంది. ఆ కలర్ అనేది, ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది రవ్వకు పట్టదు. సో టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇలా రవ్వని మంచిగా నెయ్యిలో వేయించిన తర్వాత నేను ఒక సపరేట్ ప్యాన్లోకి తీసి పక్కకు పెట్టుకున్నాను. మళ్ళీ అదే ప్యాన్లోకి వచ్చేసి ఒక 2 గ్లాసెస్ అంతా వాటర్ తీసుకున్నానండి. వాటర్ అనేది బాగా బాయిల్ అనేది అవ్వాలి. ఇందులో వచ్చేసి ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి. నేనైతే కలర్ చిన్ను కోసం కొంచెం వేస్తాను. అంటే చిన్ను ఈ కలర్ ఉంటే చాలా ఇష్టపడతాడు. సో జస్ట్ వేసి వేయనట్టు కొద్దిగా ఒక డ్రాప్ వేసానండి నేను. అది బాగా కాస్త బాయిల్ అనేది అవ్వాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇక్కడ మీరు డైరెక్ట్గా వాటర్లో కూడా కుక్ చేసుకోవచ్చు. పాలు వేస్తే ఇంకా కొంచెం టేస్ట్ వేరేలా ఉంటుంది. సో ఇక్కడ నాకు వాటర్ అనేది బాగా బాయిల్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ తక్కువ అనిపిస్తే మళ్ళీ కొద్దిగా యాడ్ చేశానండి. యాడ్ చేసేసి ఇంకా నాకు అక్కడ కర్రీ విజిల్ కూడా అవుతుంది. కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా స్టవ్ కట్టేసాను. కర్రీది వచ్చేసి ఇక్కడ షుగర్ యాడ్ చేసుకున్నాను. నేను వచ్చేసి ఇక్కడ 5 టేబుల్ స్పూన్ యాడ్ చేశానండి. పెద్దగా ఉంది అది స్పూన్ వచ్చేసి. సో 5 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను. అందులోనే ముందే కాచి చల్లార్చుకున్న పాలు అయితే వేసానండి. పాలు వచ్చేసి ఒక 1 గ్లాస్ అయితే సరిపోతుందండి. ఇలా వేసిన తర్వాత అందులో మళ్ళీ ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మైల్డ్గా అంటే స్వీటు తొందరగా గట్టి అవ్వకుండా ఉంటుందండి నెయ్యి వేయడం వల్ల. సో ఇలా బాగా మరిగిపోయిన తర్వాత ముందుగానే వేయించుకున్న రవ్వను అందులో వేస్తూ కలిపానండి. అస్సలు ఉండలు కట్టకుండా మీరు ఇలా వేస్తూ కలుపుతూ ఉండాలి. ఒక 5 మినిట్స్ పెడితే సరిపోతుందండి. ఇప్పుడు ఇంత వాటర్ లాగా కనిపిస్తుంది కదా, మీకు ఒక 2 మినిట్స్కి గట్టిగా అయిపోతుంది. అంటే నేను ఇక్కడ నెయ్యి ఎక్కువగా యాడ్ చేశాను కాబట్టి మరీ అంత గట్టిగా అవ్వదు మీకు. చల్లగా అయిన తర్వాత కూడా మీకు అంటే అంత స్పూను పెట్టలేనంత పొజిషన్ అయితే ఉండదండి. స్మూత్గా వచ్చేస్తుంది, తినడానికి కూడా స్మూత్గా ఉంటుంది. ఇంకా పళ్ళు లేని వాళ్ళు, చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇందులో కాస్త ఫుడ్ కలర్ ఒక్కటే తగ్గింది కానీ రిమైనింగ్ అంతా సేమ్ ప్రాసెస్ చేశాను. ఇంకా అది నాకు గట్టి పడిపోయింది. ఇంకా దించేసుకున్నానండి. ఇంకా దించేసుకొని ఇంకా నాకు రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇంకా రైస్ కుక్ అయితే నేను ఒక బౌల్లోకి అన్నం అయితే దద్దోజనానికి చల్లార్చుకోవడానికి తీసి పెట్టుకున్నాను. ఇంకొక చిన్న ప్యాన్ పెట్టేశానండి. అదే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ వచ్చేసి దద్దోజనానికి కొంచెం డిఫరెంట్గానే చేస్తారు. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారని చెప్పాను కదా కుకింగ్ ప్రాసెస్. ఇక్కడ పోపు దినుసులు వేసుకున్నాను, ఎండుమిర్చి వేసానండి, ఒక 10 మిరియాలు కూడా వేసాను. ఇక్కడ కొద్దిగా కరివేపాకు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఇంగువ. అంటే చెప్పాను కదా చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. వంటలు అనేటివి సేమ్ ఉంటాయండి. టేస్ట్ వైజ్గా కూడా డిఫరెంట్ ఉంటుంది, కుకింగ్ వైజ్ కూడా డిఫరెంట్ ఉంటుంది. చాలామంది కుకింగ్ సేమ్ ఉన్నా కూడా టేస్ట్ అంటారు, వాళ్ళు వండితే బాగుండే అని ఇలా ఒకరితో కంపేర్ చేస్తారు కదా. మెయిన్ రీజన్ వాళ్ళ చేతి మెయిన్ అంటే వాళ్ళ చేతి పట్టే విధానం అని అంటారు కదా, సో అదనుకుంటాను మైట్ బి. నేను మాత్రం నా పరంగానైతే బాగానే వండుతానండి, మరీ అంత తినలేనంత అయితే కాదు. సో ఇక్కడైతే నేను ఇంగువ వేసాను కదా, ఇంగువ వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఆ మిరియాలు ఇంగువ దద్దోజనానికి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను బౌల్లోకి అన్నం ముందే తీసి పెట్టాను కదా, ఆ బౌల్లోకి వచ్చేసి అన్నాన్ని కొంచెం ఇక్కడ మెత్తగా ఉంటే ఇంకా బాగుంటుంది అన్నం మాత్రం. ఇంకా నేను నార్మల్గా కుక్ చేశాను కాబట్టి అంత మెత్తగా అయితే ఏం లేదు. ఇక్కడ టేస్ట్ ఎంత సరిపోతుందో అంత సాల్ట్ వేసి అయితే వేసానండి. ఇక్కడ ఏవి టేస్ట్ అనేది చెక్ చేయొద్దు కాబట్టి ఏం చేయట్లేదు, దేవునికి నైవేద్యంలా కాబట్టి. గట్టి పెరుగు అనేది వేసుకున్నానండి, ఒక హాఫ్ ప్యాకెట్. పెరుగు వేయడం వల్ల పెరుగు ఎప్పుడైనా వాటర్ లాగా ఉండకూడదు. ఇంకా కాచి చల్లార్చిన పాలు ఒక టీ గ్లాస్ అంత వేసాను. ఇలా వేయడం వల్ల పాలు పెరుగు ఒక దగ్గర టేస్ట్ వైజ్గా దద్దోజనానికి చాలా బాగుంటుంది. ఓన్లీ పెరుగే కాకుండా ఇలా వేసుకోండి. సో ఇక్కడ నేను కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసేసి అయితే మొత్తం అన్నాన్ని మంచిగా మిక్స్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా మిక్స్ చేసి బాగా కలిపేసి ఇంకా ముందుగానే మనం ఏదైతే పోపు చేసుకున్నామో ఆ పోపు వచ్చేసి అందులో వేసేసి కలిపేయడమే. సో ఇంకా నా కుకింగ్ ప్రాసెస్ అయితే అయిపోయిందండి. ఇంకా నేను దేవునికి అయితే దీపారాధన చేసుకోవాలి. సో ఇంకా నేను ఏవైతే వండానో అవన్నీ అయితే తీసాను. చూసారు కదా దోసకాయ కూర ఎంత దగ్గరగా ఎంత బాగా అయిందో. సో ఇంకా నేనైతే దీపారాధనకైతే రెడీ అయ్యాను. దేవుని దగ్గర ఇంకా పూలన్నీ చేంజ్ చేసేసుకొని నేను పువ్వులు మార్చడానికి ఇంకా అవన్నీ చేస్తున్నానండి. ఇంకా ఆయిల్ కంచుట్లో ఆయిల్ అయితే పోయాలి కదా, ఆయిల్ అయితే వేస్తున్నాను. అంటే దీపం నిండుకోకూడదు కదా, సో వినాయకుడిని పెట్టినప్పుడు. సో దాని దిక్కల్లో అయితే మార్నింగ్ ఈవినింగ్ అయితే ఆయిల్ వేయడం కంపల్సరీగా మర్చిపోకుండా అందరం చేసేదే కదా. సో ఇక్కడ నేను మధ్యాహ్నము మొత్తం అక్కడికి వెళ్ళాను కదా, వెళ్ళేసరికి చిన్ను కుంకుమ పసుపు అక్షంతలు అన్నీ దేవునికి వేసేసి లడ్డు అంతా కుంకుమ చేశాడండి. ఇంకా నేను అదే ఇంకేమనాలి, అయిపోయిన తర్వాత పిల్లల్ని కొట్టినా తిట్టినా ఏం రాదు, వాళ్ళకి తెలియని వయసు కాబట్టి. ఇంకా నేను మళ్ళీ లేచి మళ్ళీ నాకు ఏం కావాలో అవి వేసేసుకున్నాను. వేసేసుకొని ఇంకా ఇస్తరాకు పైన నేను ఏవైతే నైవేద్యాలు వండానో అవన్నీ సమర్పించానండి ఆ స్వామివారికి. నాకు ప్రతి ఏడాది ఆయన ఎంతెంత కలిగిస్తే నేను అంతంత బాగా చేయాలి, మనం అందరం బాగుండాలి అని అయితే కోరుకున్నాను. సో ఇంకా నేనైతే ఇంకా దద్దోజనం హల్వా పెట్టాను. ఇంకా వైట్ రైస్ కూడా పెట్టేసి అందులో నేను చేసిన దోసకాయ కూర కూడా వేసాను. అన్నం వచ్చేసి పెట్టనవసరం లేదండి, బట్ నేను పెడతాను. ఇంకా అదే ఆకులో పిల్లలు నేను తినేసేస్తామని. సో ఇంకా అన్నం అంటే అప్పుడప్పుడు నీట్గా వండాం కదా, అందుకోసం నేను పెట్టాను. ఇంకా చిన్ను మాత్రం దేవుడి పూజ స్టార్ట్ అయినా మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా అక్కడి నుంచి అయితే అస్సలు జరగడండి. ఇంకా నేను అదే చేస్తున్నాను, ఆయన అక్కడ క్లాప్స్ కొడుతున్నాడు నేను హారతి ఇచ్చేటప్పుడు. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ సైడ్ ఉంటే కనిపించట్లేదని మళ్ళీ ఆయన అక్కడ సైడ్కి వెళ్ళాడు. మనం చుట్టూనే ఉంటాడు, ఇక్కడనే కాదు ఎక్కడ దేవుడు ఉన్నా కూడా అలానే చేస్తాడు చిన్ను మాత్రం. సో ఇంకా నేనైతే ఏవైతే నైవేద్యాలు ఉన్నాయో దేవునికి సమర్పించుకొని దీపారాధన.